భారతీయ జనతా పార్టీ ఈ దఫా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని ఉమ్మడి మిత్రపక్షాలతో కలిసి పోటీ చేసి కాషాయం జెండా ఎగరేయడం ఖాయం అనేటువంటి అంశాన్ని తెలియజేసుకుంటాం.
పొత్తులు ఎవరైనా సీటు కోరుకోవచ్చు, అందులో తప్పు లేదు. కానీ కోరికలో న్యాయం ఉండాలి. పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఐదు సంవత్సరాలుగా క్షేత్రస్థాయిలో పనిచేశాం. మరి ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసరావుని ఇక్కడి నుంచి సెంట్రల్ నియోజకవర్గానికి మార్పు చేయించింది జనసేన పార్టీ పోరాటాలు, పోతిన మహేష్ ఉద్యమమని మీ అందరికీ కూడా తెలుసు. పశ్చిమ నియోజకవర్గ సీటుని పొత్తుల్లో జనసేన పార్టీ తరఫున పోతిన మహేష్కి కేటాయిస్తే అది న్యాయం, ధర్మమని
రాజకీయాలు మారుతున్న సందర్భంలోని రెండు వేల పద్నాలుగులోని భారతీయ జనతా పార్టీకి సీటు ఎక్కడ ఇవ్వడం జరిగింది అనేది ముఖ్య అంశం. రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీకి వెస్ట్ ఇచ్చారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో కూడా భారతీయ జనతా పార్టీకి వెస్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీకి వెస్టే బెస్ట్ అని రా ఈ యొక్క విజయవాడ మహానగరంలో ఉన్నటువంటి కార్యకర్తలంతా కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి.
ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో జనసేన పార్టీ తరఫున పోతిన మహేష్కి సీట్ ఇవ్వాలి. నేను మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసినప్పుడు నేను చెప్పా, సార్ పశ్చిమ సీటు జనసేన పార్టీకి ఉంటే ఖచ్చితంగా మనం గెలుస్తాం, ప్రజలు కూడా గాజు గ్లాస్కి పోతిన మహేష్కి మీ ఆశీర్వచనంతో ఓటేయాలని ఫిక్స్ అయ్యారు. బంపర్ మెజార్టీతో మనం కూటమిలో గెలుస్తాం. ఒకవేళ భారతీయ జనతా పార్టీ పోటీ చేయాలనుకుంటే విజయవాడ నగరంలో సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేయాలి సార్. వాళ్ళు హిందూ దేవాలయాల ఆస్తుల్ని దోచుకున్నటువంటి వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసరావు. అటువంటి వ్యక్తి మీద ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పోటీ చేయాలి, అతన్ని ఓడించే బాధ్యత తీసుకోవాలని కూడా నేను కళ్యాణ్ గారికి తెలియజేశా. ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున పోతిన మహేష్ని నించోబెట్టేటువంటి ప్రయత్నాలు సంపూర్ణంగా చేస్తారు నేను విశ్వసిస్తున్నా. ఏదన్నా అటువంటి ప్రయత్నంలో ఎక్కడైనా తేడా వస్తే ఖచ్చితంగా నేను మొదటి రోజు చెప్పా, నేను పవన్ కళ్యాణ్ గారి బొమ్మ పెట్టుకుంటా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, నా చేతిలో ఇంకో జెండా ఉండదు, ఇంకో పార్టీకి ఎల్లననే మాట మాట్లాడే ఖచ్చితంగా ఇండిపెండెంట్గానే పోటీ చేస్తా.
అది వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత విషయం. వాళ్ళు ఇండిపెండెంట్గా చేస్తారా లేకపోతే రెబల్గా వేస్తారా ఏంటనేది వాళ్ళ నాయకులు దానికి సమాధానం చెప్పాలా. ఉమ్మడి పొత్తు అంటే త్యాగాలు చేయాలని మొదటి నుంచి చెప్తా ఉన్నారు. వాళ్ళ పార్టీ అంతర్గత విషయం కాబట్టి వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళకి సమాధానం చెప్పుకొని వాళ్ళు సముదాయిస్తారనేటువంటి నమ్మకం, విశ్వాసం ఉంది.